తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఇప్పుడు కన్యారాశి వారికి జూన్ నెలలో ఎలా ఉంటుందండి అసలు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కన్యారాశి వాళ్లకు జూన్ నెలలో ఎలా ఉండబోతుంది అంటే చాలా అంటే చాలా బాగుంది అని చెప్తాను నేను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే అమ్మ, కన్యారాశి వాళ్లకు దాదాపు పది సంవత్సరాల వరకు వాళ్ళు మాకు ఎలా ఉంది ఈ మాసము ఏమిటి అని అడగకూడదు నిజానికి. అయితే మనం రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతిదీ చెప్పాలి కాబట్టి వాళ్ళని అడగాలి, చెప్పాలి. నిజానికి ఇంకా ఒక పది పదకొండు సంవత్సరాల పాటు ఏకధాటిగా వీళ్లకు ఉన్నతమైనటువంటి స్థితిగానే ప్రతి సంవత్సరము ఒక సంవత్సరానికి ఇంకో సంవత్సరం ఇంకో సంవత్సరం ఇంకో సంవత్సరము ఉన్నతమైనటువంటి అడుగులే పైకి పడతాయి తప్ప ఇబ్బంది అనేటువంటి మాట నూటికి లక్ష శాతము లేదుగాక లేదు. అయితే మరి ఇంత చెప్పినా గురుగారు మాకు కొన్ని పనులు కావటం లేదు, మాకెందుకో ఇంకా కుదరటం లేదు అనేటువంటి వాళ్లకు నేను చెప్పేది ఒకటి, ఆత్మవిశ్వాసం అనేటువంటిది చాలా అవసరం. ఒకటి ఏదైనా జరగంగానే అయిపోయింది, మాకు ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నాయి, మేము చేసుకోలేకపోతున్నాము అనేటువంటి దృక్పథంతో ప్రతి వాళ్ళు కూడా నిశ్చేష్టులై ఏమీ చేయలేక ఒకప్పుడు బాగా చక్రము తిరిగి బాగా డబ్బులు చేతిలో ఉండి విపరీతముగా స్వయంకృతాపరాధంతో ఖర్చు పెట్టుకుని ఎత్తి పెట్టుకోలేక పోగొట్టుకుని ఇప్పుడు మన కోసం మనం తాపత్రయపడదాము, మన పిల్లల కోసము ఎత్తిపెట్టుకుందాము అంటే ఎక్కడా డబ్బు రాక బంధించినట్టు అయిపోయినటువంటి వాళ్లకు నేను ఒకటే చెప్తా, ఎవ్వరికీ కన్యారాశి వాళ్లకు ఎటువంటి వాళ్ళకైనా ఏ లగ్నములో పుట్టినా కన్యారాశి వాళ్ళు ఈ లగ్నములో పుడితేనే ఆ లగ్నంలోనే పుడితేనే అనేది కాదు. కన్యారాశి వాళ్ళు ఇప్పుడు ఏది ముట్టుకున్నా జయమే. మీరు ఇళ్ళల్లో ఉండొద్దండి, బయట తిరగండి, మీరు ఒక చోట కూర్చోవద్దండి, కూర్చుంటే పనులు కావు. బయటికి తిరగండి, నలుగురిని కలవండి. ఖచ్చితముగా అప్పులు ఉంటారు, అప్పులుంటే మనల్ని అడిగితే వాళ్ళు ఏమైనా వస్తారేమో మన మీదకి, మనల్ని అడుగుతారేమో అనేటువంటి భయం వీడండి. అడుగుతారు, తప్పులేదు, ఇస్తానయ్యా తప్పకుండా, నాకేదో మంచి సమయం రాలేదు, నేను ఇవ్వగలుగుతాను, నువ్వు మంచి మాట చెప్పండి, మీ మాటకు వింటారు. ఇప్పుడు మీరు ఏది మాట్లాడినా వినే సమయం, వింటారు. ఎట్లాంటి వాళ్ళైనా ఎంత కోపోద్రిక్తుడై ఎదుటివాడు ఉండినా విని సరేలే ఒక ఛాన్స్ ఇద్దాము అనేటువంటిది గతాన్ని వాళ్ళు కూడా ఒకసారి ఆలోచన చేసి సరేలే అనేటువంటి విధానంగానే ఉంటుంది కాక ఆత్మవిశ్వాసమే వీళ్లకు మహాబలం మిగతా అన్నిటికంటే కూడా. వీళ్ళ ఆత్మవిశ్వాసంతో వీళ్ళు ఎప్పుడైతే ముందుకు వెళతారో వీళ్ళ దగ్గర ఇప్పుడు ఏమి రూపాయి లేకపోయినా పది మందికి అక్కడ ఉండే సమస్యను అప్పటికప్పుడే అక్కడికక్కడే పరిష్కారం చెప్పగలిగినటువంటి సామర్థ్యం ఉంటుంది వీళ్ళకు.
మిగతా ఏ రాశి వాళ్ళకైనా అక్కడ సమస్య వచ్చింది అంటే వీళ్ళు కనుక అక్కడికి పోయినారంటే కన్యారాశి వాళ్ళు ఆ సమస్య ఒక పరిష్కారం వీళ్ళకి అక్కడే ఆన్ the స్పాట్లో చెప్పేసేటువంటి తత్వం ఉంటుంది. వాళ్ళు అడక్కపోయినా అటువంటి స్థితిలో కన్యారాశి వాళ్ళు ఉంటారు. అందుకని కన్యారాశి వాళ్లకు చాలా అంటే చాలా బాగుందమ్మా, ఏమి ఇబ్బంది లేదు. మీరు ఏ పని పట్టుకున్నా మీకు విజయం లభిస్తుంది. మీరు ప్రయత్నమే, నేను ప్రయత్నాలు చాలా చేస్తున్నా గురువుగారు, అయినా కలిసి రాలేదు గురువుగారు. ఎక్కడ కలిసి రాదు అనేటువంటి మాట లేనే లేదు. ఖచ్చితంగా మీరు పట్టుకోవడంలో ప్రయత్నం చేసేటువంటిది అది తప్పైతే అది పక్కా పెట్టేసి ఇంకో దాన్ని పట్టుకోండి, అది తప్పైతే దాన్ని వదిలేసి ఇంకో దాన్ని పట్టుకోండి, పూర్తి చేసుకోండి, ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది. ఒక్కటి కలిసి వచ్చింది అంటే ఇంకా చైన్ లింక్ లాగా అన్నీ కలిసి వస్తూ ఉంటాయి కన్యారాశి వాళ్ళకు. దెబ్బకు లేచి అందరికంటే ముందు చాలామంది ఆల్రెడీ ఒక ఐదు కోట్లు సంపాదించి స్థిరపడ్డారు, నా దగ్గర రూపాయి లేదు, నేనేమి సంపాదించలేదు, నేను ఎప్పుడు స్థిరపడతానో ఏమో అనే భావనలో ఉంటారు. ఆ ఐదు కోట్లు ఇన్నాళ్ల పాటు సంపాదించినటువంటి వాళ్ళు వీళ్ళు పది కోట్లు పొద్దున్నే సంపాదించగలుగుతారు. వాళ్ళకంత టైం పట్టింది, వీళ్ళ తెలివితేటలకు అంత టైం పట్టదు. అందుకని వీళ్ళను వీళ్ళు ప్రమోట్ చేసుకోవడంలో వాళ్లకు తెలియక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంటే జాతకంలో ప్రతి వాళ్ళ జాతకంలోనూ లోపాలు ఉంటాయి, ఉండకుండా ఉండడం. ఎప్పుడూ కూడా అందరి జాతకాల్లో లోపాలు ఉంటాయి, ఉండకుండా ఉండవు. ఆ లోపాలను సర్దిద్దుకొని ముందుకు పోవటమే పరమావధి, ఇంకొకటి లేదు.
ఏ రకంగా చూసుకున్నట్లయితే జూన్ నెలలో బాగుందండి.
కనుక కన్యా లేదు, చాలా బాగుందమ్మా. జూన్ నెలలో కన్యారాశి వాళ్లకు చాలా అంటే చాలా బాగుంది. వాళ్ళు ముందుకు వెళ్ళవచ్చు, అన్ని రంగాల్లోనూ ముందుకు వెళతారు. అన్ని వీళ్లకు పరిహారం చేసుకోవాలి అని కనుక వీళ్ళు అనుకుంటే అమ్మవారిని ఆరాధించడము.
అంటే పరిహారం ఏమైనా ఉందా అండి వీళ్ళకి సంబంధించి?
కన్యారాశి వాళ్ళు జగజ్జనని లోకమాత అమ్మవారిని ఆరాధిస్తే చాలు, ముందుకు వెళ్తారు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
దేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.